కానిస్టేబుల్ కు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు. సివిల్స్ అభ్యర్థిని సకాలంలో సెంటర్ చేర్చిన సురేష్, ఒక్క నిమిషం ముందే చేరుకున్న అభ్యర్థి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్రాఫిక్ కానిస్టేబుల్ సురేష్ను ప్రశంసించారు. యూపీఎస్సీ ప్రిలిమ్స్కు వెళ్తున్న ఓ యువతిని కరెక్ట్ సమయంలో పరీక్ష కేంద్రానికి తరలించినందుకు సీఎం రేవంత్ రెడ్డి సురేష్ను అభినందించారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా స్పందించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, వాహనాల నియంత్రణ మాత్రమే తన డ్యూటీ అనుకోకుండా సాటి మనిషికి సహాయం చేయడం తన బాధ్యతగా భావించిన ట్రాఫిక్ కానిస్టేబుల్ సురేష్కు అభినందనలు. సమయానికి పరీక్ష కేంద్రానికి చేరుకున్న సోదరి యూపీఎస్సీ పరీక్షల్లో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నాను. ఆల్ the best అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేయడం జరిగింది. ఈ యొక్క సేవ అనేది కానిస్టేబుల్ అందరిని కూడా హర్షిస్తూ ఉన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం అభినందన.